Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబట్టేటువంటి టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో ఎంసీక్యూ ఫార్మేట్లో క్వశ్చన్స్ అనేది డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఈ టాపిక్స్ కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు అవైలబుల్ ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఒక కోర్స్ అయితే మనకి అవైలబుల్ ఉందండి. పేపర్ వన్ అవైలబుల్ ఉందన్నమాట. అలాగే ఏదైతే మనం రెగ్యులర్గా కరెంట్ డేటా అనేది డిస్కస్ చేస్తున్నామో ఆ డేటా మొత్తం అన్ని కోర్సెస్లో కూడా మీకు అవైలబుల్గా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో అన్ని వీడియో క్లాసెస్, మెటీరియల్, టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, లైసేజ్ ఫెయిర్ పాలసీని ప్రతిపాదించిన వారు ఎవరంట? సో లైసేజ్ ఫెయిర్ అనేటటువంటి పద్ధతిని ఓకే ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు అంటే Amartya Sen, Alfred Marshall, Milton Friedman and Adam Smith అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఆడమ్ స్మిత్ అనమాట. సో మనందరికీ తెలిసిన ఆడమ్ స్మిత్ వచ్చేసి okay wealth of the nation అనేటటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది ఆడమ్ స్మిత్. ఈయన సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో రాశారండి ఈయన. అయితే మరి ఇదేంటంటే ఆయన enquiry into the nature and causes of wealth of nations అనమాట ఈ బుక్. మరి శ్రమ విభజన వల్ల ఉత్పాదక శక్తి పెరుగుతుంది అంటే శ్రమ విభజన అనేది జరిగితే, అంటే ఎక్కువ మంది కనుక ఒక పనిలో పార్టిసిపేట్ చేస్తే, అంటే ఒక పనిని పది మందికి అప్పచెప్పడం వలన వర్క్ తలక వేగం అనేది పెరుగుతుంది, అలాగే ప్రొడక్షన్ అనేది పెరుగుతుంది అని చెప్పేసి ఓకేనండి వెల్త్ ఆఫ్ నేషన్స్లో మనకి చెప్పడం జరిగిందనమాట ఆడమ్ స్మిత్. దీంతోపాటు మనం ఇప్పుడు డిస్కస్ చేసినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది, చాలాసార్లు ఎగ్జామినేషన్స్లో కూడా అడిగారండి, లైసేజ్ ఫెయిర్ పాలసీ అండి. ఈ లైసేజ్ ఫెయిర్ పాలసీ అంటే అర్థం ఏంటంటే చూడండి ఇక్కడ లైసేజ్ ఫెయిర్ అంటే అర్థం ఏంటంటే ఫ్రెంచ్ పదం అనమాట ఇది. అపరిమిత స్వేచ్ఛ లేదా నియంత్రణ లేనటువంటి స్వేచ్ఛ, అనగా పరస్పర దేశాలు అంటే ప్రపంచ దేశాలు వచ్చేసి పరస్పరంగా ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా కనుక వ్యాపారం చేసినట్లయితే ఎగుమతులు దిగుమతులు స్పీడ్గా జరుగుతాయి, అలాగే ఇన్వెస్ట్మెంట్లు కూడా ఫ్లో అనేది స్పీడ్గా ఉంటుంది. తద్వారా ఓకే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ ప్రతి దేశానికి పెరుగుతుంది, అలాగే జాతీయ ఆదాయం పెరుగుతుంది, అలాగే పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది అని చెప్పేసి ఈ పాయింట్ చెప్పడం జరిగిందనమాట. మరి ప్రభుత్వం యొక్క నియంత్రణ, ఎగుమతి దిగుమతి సుంకాలు ఉండవు. ఓకే, దీనివల్ల ఏంటంటే అంటే ఎక్స్పోర్ట్కి సంబంధించిన ట్యాక్సెస్ కానీ ఇంపోర్ట్కి సంబంధించిన ట్యాక్సెస్ కానీ తక్కువగా ఉంటాయి. ఓకే, ఫ్రీ ట్రేడ్ అనేది ఉండాలి కొన్ని దేశాల మధ్య అని చెప్పేసి నేను చెప్పడం జరిగిందనమాట. సో దీనివల్ల వ్యక్తి సంపద పెరుగుతుంది, దేశ సంపద కూడా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని అదృశ్య హస్తం అని కూడా పిలుస్తారంట. ఓకే, మరి ఆడమ్ స్మిత్ సిద్ధాంతాలు కాలక్రమం కాలంలో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థను సూచించే అంటే సృష్టించే అంటే క్యాపిటలిజం అండి. మనందరికీ తెలుసును, ఏదైతే మనకి ప్రభుత్వమే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ప్రభుత్వమే మొత్తం ఎకనామిక్ సిస్టమ్ని మ్యాక్సిమం డీల్ చేస్తే దాన్ని సోషలిస్టిక్ ప్రభుత్వ పా సోషలిస్టిక్ పాలసీ అంటారు, ఎకనామిక్ పాలసీ. అలాగే ప్రైవేట్ వ్యక్తుల నియంత్రణ కనుక ఎకనామిక్ సిస్టమ్ ఉంటే దాన్ని పెట్టుబడిదారు వ్యవస్థ అంటారండి. సో పెట్టుబడిదారులకి అలాగే ప్రభుత్వానికి సమాన ప్రాధాన్యత ఇంచుమించు ఉంటే దాన్ని ఏమంటారంటే మిక్స్డ్ ఎకానమీ కంట్రీ అంటారనమాట. Very very important. So భారతదేశం వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్ వరకు మనం సోషలిస్టిక్ ఎకానమీ పాలసీలు మనం ఫాలో అవ్వడం జరిగిందండి. తర్వాత వచ్చినటువంటి క్రైసిస్ కొన్ని కారణాల వల్ల పివి నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారు కలిపి ఓకే ఎల్పిజి రిఫార్మ్స్ని భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేయడం, ఓకే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ కారణంగా భారతదేశంలో కూడా మిక్స్డ్ ఎకానమీ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అయితే మిక్స్డ్ ఎకానమీ అనేది ఇదివరకు కూడా ఉంది, కాకపోతే కొంచెం ఎక్కువగా బలపడింది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. రైట్, పెట్టుబడుల ఉపసంహరణ విధానాన్ని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటి? పెట్టుబడుల ఉపసంహరణ విధానాన్ని సూచించినటువంటి committee Rangarajan committee, Narasimham committee, Malhotra committee and Mahajan committee అండి. రంగరాజన్ కమిటీ అండి. ఏంటందుకే పెట్టుబడుల ఉపసంహరణ అంటే ఇక్కడ మనం ఎప్పుడు రెండు పాయింట్లు గుర్తుండ గుర్తుంచుకోవాలి ఇండియన్ ఎకానమీ చదవడం అంటే ఎకానమీ చదివేటప్పుడు. అందులో ఒకటి ఏంటంటే ఒకటి నేషనలైజేషన్ అంటే జాతీయకరణ, రెండోది వచ్చేసి డిజిన్వెస్ట్మెంట్ అండి. ఏంటి డిజిన్వెస్ట్మెంట్కి నేషనలైజేషన్కి డిఫరెన్స్ అంటే, నేషనలైజేషన్ అంటే అర్థం ఏంటంటే ఒక ప్రైవేట్ సంస్థ లేదంటే ఒక ప్రైవేటు కంపెనీలో ఓకే ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ప్రారంభమైనటువంటి ఒక కంపెనీని ప్రభుత్వం కనుక తీసుకుంటే దాన్ని జాతీయకరణ అంటారు, నేషనలైజేషన్ అంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫైవ్లో ప్రారంభమైనటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేషనలైజ్ చేసింది. అలాగే ఎల్ఐసి నేషనలైజ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. అలాగే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎస్బీఐగా నేషనలైజ్ చేశారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. ఓకే, తర్వాత మనకి పద్నాలుగు బ్యాంకులు జాతీయకరణ చేశారు నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో. తర్వాత వచ్చేసి నైన్టీన్ ఎయిటీలో మరో ఆరు బ్యాంకులు జాతీయకరణ చేశారు. అంటే ప్రైవేట్ ఆస్తి ఏదైతే ఉంటుందో లేదంటే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నటువంటి మనకి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని ప్రభుత్వం కనుక తీసుకుంటే అది జాతీయకరణ. అలా కాకుండా ఒకవేళ ప్రభుత్వం తలకి ఇన్వెస్ట్మెంట్ని ప్రైవేట్ వ్యక్తులకు కనుక సేల్స్ చేస్తే, ప్రైవేట్ వ్యక్తులు అంటే మార్కెట్లో కనుక సేల్ చేస్తే దాన్ని పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. అంటే మనం పెట్టుబడి పెట్టాం ఒక కంపెనీలో, దాన్ని మళ్ళీ ఉపసంహరించుకుంటున్నాం కాబట్టి దీన్ని డిస్ఇన్వెస్ట్మెంట్ అంటారండి. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని సూచించింది ఎవరంటే మనకి రంగరాజన్ కమిటీ సూచించిందండి. చూడండి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ టూలో అంటే మనకి ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాతనే రంగరాజన్ సిఫార్సుల మేరకు C P S C, central public sector enterprises అంటే వీటిని మనం పిఎస్సీలు అంటామండి, పబ్లిక్ సెక్టార్ యూనియన్స్ అనమాట. వీటిలో మనకి మహారత్న, నవరత్న, మినీరత్న అని ఉంటాయన్నమాట. ఏవైతే కాయిలా పడిన పరిశ్రమ ఉండడం కానీ లేదంటే పెద్దగా లాభాలు రానటువంటి వాటిల్లో సాధారణంగా ఏం చేస్తుంటే ప్రభుత్వం వచ్చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తుంది అనమాట. ఓకే, సో కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో వాటాల విక్రయాలను ప్రారంభించారండి. ప్రపంచంలో తొలిసారిగా నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీలో ఇంగ్లాండ్లో మార్గరెట్ థాచర్ ప్రభుత్వం అనమాట ఫస్ట్ టైం అనమాట ప్రైవేట్ సంస్థలకి కంపెనీలను విక్రయించడం ప్రారంభించారండి. అక్కడ జరిగాయి అనమాట. తర్వాత భారతదేశంలో కూడా.
సో మరి ఇంగ్లాండ్లో ఇది సక్సెస్ అయిన తర్వాత చాలా దేశాలు అనమాట ఈ పెట్టుబడుల ఉపసంహరణ అనేటటువంటి కాన్సెప్ట్ అనేది ఫాలో అవడం జరిగింది. మీరు కనుక బడ్జెట్ ఎప్పుడైనా చదువుతున్నట్లయితే, అంటే మనకి పెడతారు బడ్జెట్ త్వరలో జూలైలోని, బడ్జెట్ పెట్టేటప్పుడు చూడండి ఈ సంవత్సరం అంటే ఈ ఆర్థిక సంవత్సరం పెట్టుబడుల ఉపసంహరణ లక్ష్యం ఎంత అని అడుగుతారు అనమాట. మనకి ఎగ్జామ్స్లో కూడా అడుగుతుంటారు, what was the disinvestment target in the latest budget అని అడిగితే మనకి మనం పెట్టొచ్చు. అండ్ నెక్స్ట్ చూద్దామండి, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, okay production linked incentive scheme అనేది స్టార్ట్ అయింది, దాని యొక్క ఉద్దేశం ఏంటి? దేశీయ పారిశ్రామిక ఉత్పత్తులను ప్రోత్సహించడం అంట, అంటే లోకల్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ని ప్రోత్సహించడం అంట. రెండు, విదేశాల నుంచి దిగుమతులు తగ్గించుకోవడం అంట. అంటే మనం బాగా ప్రొడక్షన్ అంటే మేక్ ఇన్ ఇండియా అనమాట సింపుల్గా చెప్పాలంటే. ఓకే, మనం బాగా ఎగుమతులు చేయాలి, మన దేశంలోనే ఉత్పత్తి బాగా జరగాలి. నెక్స్ట్ వార్షిక అమ్మకాల ప్రాతిపదికన ప్రోత్సాహకాలు అందిస్తారు పైవన్నీ. ఓకే, సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే లోకల్లో బాగా ప్రొడక్షన్ చేసి ఎగుమతులు చేసేంత స్థాయిలో కనుక కంపెనీలు కనుక ఉంటే వాళ్ళకనమాట ఈ స్కీమ్ కింద ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ కింద అనమాట వాళ్ళకి ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేస్తారంటే, ఇన్సెంటివ్ అంటే ప్రోత్సాహకం అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం బాగా పనిచేస్తున్నాం అనుకోండి, ఓకేనండి, మనకి నెల నెల జీతం వస్తుంది, ఒక యాభై వేలు జీతం అనుకోండి ఎగ్జాంపుల్. ఆ యాభై వేలు జీతంతో పాటు కంపెనీ ఇచ్చినటువంటి టార్గెట్లను కనుక మనం ఫుల్ఫిల్ చేయగలిగినట్టయితే మనకి ఇన్సెంటివ్స్ ఇస్తారు, ప్రోత్సాహకాలు ఇస్తారనమాట. ఓకే, అలా చూడండి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అంటే దేశీయ పారిశ్రామిక ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ విదేశాల నుంచి దిగుమతులు తగ్గించడమే మెయిన్ టార్గెట్. ఎందుకంటే విదేశాల నుంచి దిగుమతులు తగ్గిస్తే మనకేమవుతాయి, ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మనకి సేవ్ అవుతాయి. లేదు మనం ఎగుమతులు ఎక్కువ చేసుకుంటే ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఇచ్చేసి మనం వస్తువులను తెచ్చుకోవాలన్నమాట యాక్చువల్. అలా కాకుండా దేశంలోనే డొమెస్టిక్ ప్రొడక్షన్ బాగా జరిగిందనుకోండి, విదేశాల మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి ఎక్కువ మందిని ప్రొడక్షన్లో భాగం చేయాలి అంటే ఏంటంటే ఇలాంటి ఇన్సెంటివ్ స్కీమ్స్ పెడితే ఎక్కువ మంది అనమాట ప్రొడక్షన్ రంగంలోకి వస్తారు. తద్వారా భారతదేశంలోనే ఉత్పత్తి పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ స్కీమ్ ప్రారంభించడం జరిగిందండి. అయితే స్టార్టింగ్లో ఇది మూడు రకాలకి అంటే మూడు రంగాలకి ప్రోత్సాహ ప్రకటించారు మార్చి రెండు వేల ఇరవైలో మూడు రంగాలకండి. తర్వాత కాలంలో పది రంగాలకు కూడా మనకి ప్రకటించడం జరిగింది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. రెండు వేల ఇరవైలో మళ్ళీ నవంబర్లో అంటే ఫస్ట్ మార్చిలో స్టార్ట్ అయినప్పుడు రెండు వేల ఇరవైలో కేవలం మూడు రంగాలకే ఇచ్చారనమాట. ఓకేనండి, మొబైల్ ఫోన్లు తయారీ, అనుబంధ విడి పరికరాలు, నెక్స్ట్ మందుల ఉత్పత్తి ఇలాంటి వాటికి అనమాట. కానీ నవంబర్ రెండు వేల ఇరవైలో ఏం చేస్తారంటే దాదాపు వాటిని మరో పది రంగాలకి అనమాట దాదాపు లక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల ఇన్సెంటివ్స్ని ప్రకటించి మరో పది రంగాల్లో ఎవరైతే ఎక్కువగా ప్రొడక్షన్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఇన్సెంటివ్స్ ఇస్తాము. ఎందుకంటే it's part of Atmanirbhar భారత్లో కూడా ఒక భాగం అనమాట యాక్చువల్లీ. ఓకే, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, లీడ్ బ్యాంక్ పథకం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? లీడ్ బ్యాంక్ స్కీమ్ అనేది దేనికి స్టార్ట్ అయిందంట చూడండి. ప్రతి జిల్లాను ఒక బ్యాంకుకి దత్తత ఇచ్చి బ్యాంకు సేవలను విస్తరించడమా, లేదా బ్యాంకులను జాతీయకరణం చేయడమా, లేదా బ్యాంకుల్లో ప్రభుత్వం యొక్క పెట్టుబడిని ఉపసంహరించడమా, లేదంటే ఎన్పిఎల్ని తగ్గించడమా? సో మీ అందరికీ తెలుసును లీడ్ బ్యాంక్ స్కీమ్ అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో నారీమన్ కమిటీ రికమెండేషన్స్ మేరకు ఇంట్రడ్యూస్ చేశారండి. సో ఈ స్కీమ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటండి అంటే ఓకే, భారతదేశంలో ఉన్నటువంటి జిల్లాల్లో బ్యాంకులకి ఏం చేస్తారంటే ఆ జిల్లాను అప్పచెప్తారు, ఈ జిల్లా మొత్తం మీది. ఓకే, సో ఫస్ట్ ఆప్షన్ అనమాట రైట్ ఆన్సర్. అయితే ఈ జిల్లా మీది, ఎక్కడేంటంటే Banking సేవలు మీరు బాగా చేయాలి అంటే ఏంటి, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండేలా చూడాలి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లు ఎక్కువ మందికి ఉంటే, అంటే సేవింగ్స్ అకౌంట్ కానీ కరెంట్ అకౌంట్ కానీ ఎక్కువ ఉంటే ఓకే బ్యాంకులకి అనమాట డబ్బులు వచ్చి చేరుతాయి ఫస్ట్. ఓకే, సో దీన్ని ఏమంటారంటే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటారండి. అయితే ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ కాన్సెప్ట్ అనేది తర్వాత కాలంలో కూడా మనకు వచ్చింది. ఇదే మనకి ప్రధానమంత్రి జనధన్ యోజన అని ఒక పథకం పెట్టారు నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ ప్రధానమంత్రి జనధన్ యోజన యొక్క స్కీమ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే to reach the financial inclusion అన్నారండి. అంటే ఆర్థిక సమ్మిళితం. ఆర్థిక సమ్మిళితం అంటే ఇంటింటికి, అంటే ఇంచించుకి కూడాను Banking సేవలు అనేది ఇవ్వడం అనేది మెయిన్ టార్గెట్. ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసుకోవాలనే స్థితిలో ఉంటారో వాళ్ళకి జీరో అకౌంట్ అనమాట. అంటే ఎటువంటి నామినల్ ఓకే మనకి ఏమి లేకుండా, అంటే మనం బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయాలంటే, అకౌంట్ ఓపెన్ చేయాలంటే కొంచెం మనీ పే చేయాలన్నమాట, మినిమం బ్యాలెన్స్. అలాంటి మినిమం బ్యాలెన్స్ కాన్సెప్ట్ లేకుండా అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ని కూడా కవర్ చేస్తూ అనమాట ప్రధానమంత్రి జనధన్ యోజన స్కీమ్ని తీసుకొచ్చారు. మోస్ట్ సక్సెస్ఫుల్ అయిందనమాట. అతి తక్కువ కాలంలోనే కోట్లలో అనమాట బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం జరిగింది. అలా ఓకేనండి, అప్పట్లో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అనమాట మనకి లీడ్ బ్యాంక్ స్కీమ్ ప్రారంభించారండి. నారీమన్ కమిటీ సిఫార్సులు మనకి very very important. In fact ఇదే ఇయర్లో మనకి ఓకేనండి పద్నాలుగు బ్యాంకులు మనకి జాతీయం చేయడం కూడా జరిగిందనమాట. ఓకే రైట్, నెక్స్ట్ అండి మూల్యహీనీకరణ వల్ల ఫలితాలు ఏంటి? మూల్యహీనీకరణ అంటే అర్థం ఏంటంటే డీవాల్యుయేషన్ ఆఫ్ the currency అండి. డీవాల్యుయేషన్ అంటే అర్థం ఏంటంటే మన కరెన్సీని డాలర్తో పోల్చుకుంటే తగ్గి తగ్గించుకోవడం అనమాట. సో దానివల్ల ఏంటి రిజల్ట్స్ వస్తాయి? ఎగుమతులు పెరుగుతాయంట, ఆర్బీఐ వద్ద విదేశీ మారక ద్రవ్యం పెరుగుతుందంట, బీఓటీలో రుణాత్మక తగ్గుతుందంట, పైవన్నీ అంట. సో పైవన్నీ కరెక్టే. ఎందుకంటే అసలేంటి మూల్యహీనీకరణ అంటే వాస్తవానికి తీసుకుంటే ఓకే ఇప్పుడు అమెరికా డాలర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎనభై రూపాయలు అనుకోండి, మనది రూపాయి కదా మన కరెన్సీ. సో మన యొక్క కరెన్సీ విలువ ఒక టెన్ పర్సెంట్ మనం తగ్గించుకుంటున్నట్లు ప్రకటించామనుకోండి, ఆటోమేటిక్గా ఇది టెన్ పర్సెంట్ పెరుగుతుంటే ఎనభై ఎనిమిది రూపాయలు అవుతుంది ఇది యాక్చువల్లీ. అంటే అప్పుడు పది డాలర్లకి రావాల్సింది తొమ్మిది డాలర్లకే మార్కెట్లో దొరుకుతుంది ప్రపంచంలో చాలా దేశాలకి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారు మిగతా మార్కెట్లో ఇండియా అనేది తన కరెన్సీ వాల్యూని తగ్గించుకుంది, సో కాబట్టి మనకి తక్కువ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్, తక్కువ డాలర్లతో ఎక్కువ ప్రోడక్ట్లు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి చాలా ప్రోడక్ట్, ఇది నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే, ఓకే డిఫరెంట్గా ఉంటుంది అదంతా. సో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఎగుమతులు పెరుగుతాయండి. మరి ఇది ఎందుకు చేయాలి అంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక దేశంలో, మన దేశమైనా కదా, ఏదైనా సరే ఒక దేశంలో కనుక ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అనేవి తగినంతగా లేనప్పుడు కానీ, ఓకే సో ఇలాంటి కండిషన్స్లో, లేదంటే యుద్ధాలు వచ్చినప్పుడు కానీ, మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి భారతదేశంలో ఫస్ట్ ఎప్పుడు మూల్యహీనీకరణ చేశారంటే నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో చేశారు ఫస్ట్.
తర్వాత నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో చేశారు. తర్వాత నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో టూ టైమ్స్ చేశారు. మొత్తం ఇప్పటిదాకా మనకి నాలుగు సార్లు కరెన్సీ డివాల్యుయేషన్ మనకి ప్రకటించడం జరిగిందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో అయితే మనకి ఇండో చైనా అంటే ఇండో చైనా వార్తో పాటు పాకిస్తాన్తో కూడా యుద్ధం వచ్చింది. ఆ టైంలో ఏమైందంటే భారతదేశంలో ఉన్నటువంటి ఓకే ఏవైతే మనకి తయారైనటువంటి వస్తువులు ఉన్నాయో అవన్నీ ఉండిపోవడం కానీ, ఎగుమతులు సరిగ్గా జరగకపోవడం కానీ జరగడం కానీ, లేదంటే విదేశాలతో సరైన వ్యాపారం జరగకపోవడం, ఈ కారణాల వల్ల ఏంటంటే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ప్రాబ్లం వచ్చాయి. ఓకే, మనం ఎకనామికల్గా చాలా వరకు డల్ అయ్యామన్నమాట. సో ఆ టైంలో ఏం చేశారంటే ఓకే అంటే దానికి కొన్ని నామ్స్ ఉంటాయండి. I think డబ్ల్యూటీఓతో వీళ్ళతో వరల్డ్ బ్యాంక్తో వీళ్ళతో చర్చించిన తర్వాత డెసిషన్స్ తీసుకుంటారు ఎంతవరకు తగ్గించాలనేది. ఓకే, దాని ద్వారా మాత్రమే మార్కెట్ అనేది అవుతుంది అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ప్రతి దేశం కనుక ఓకే కరెన్సీ డివాల్యుయేషన్ చేసుకుంటే ఎగుమతులు పెరుగుతాయని తగ్గించుకుంటూ వెళ్ళారనుకోండి, అప్పుడు చాలా ఇష్యూస్ వస్తాయి. కాబట్టి దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట. ఈ కారణాలు చూపించి మేము కరెన్సీ డివాల్యుయేషన్ చేస్తున్నామని చెప్పాలి ప్రపంచానికి, ఎస్పెషల్లీ I think డబ్ల్యూటీఓకి. WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఐఎంఎఫ్ ఇలాంటి సంస్థలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఓకే ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకున్న డెసిషన్ అనమాట ఇది యాక్చువల్లీ. అయితే ఆ దేశం యొక్క ఇష్టం వాస్తవానికి తీసుకుంటే, కాకపోతే ఏంటంటే ఈ డిస్కషన్ కూడా జరగాలన్నమాట, ఎందుకంటే మిగతా దేశాలు కొన్ని అబ్జెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో కానీ నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో సెనారియో is completely different అనమాట. అలాగే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్లో కూడా ఓకేనండి యూఎస్ఎస్ఆర్ అనేది పతనం జరిగింది. యూఎస్ఎస్ఆర్ అంటే యూనియన్ సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ అనమాట. ఈ సోషలిస్ట్ రిపబ్లిక్ అనేది పదిహేను దేశాలుగా విడిపోయింది. ప్రపంచంలో చాలా క్రైసిస్ వచ్చాయి నైంటీ వన్లో వచ్చినప్పటికీ తీసుకుంటే. సో ఆ టైంలో మనం కూడా ఎల్పిజి రిఫార్మ్స్ చేసామంటే ఆ ఎల్పిజి రిఫార్మ్స్లో భాగంగానే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ పెంచాలనే ఉద్దేశంతో రెండుసార్లు మనకి కరెన్సీ డివాల్యుయేషన్ అయితే చేయడం జరిగిందనమాట. మూల్యహీనీకరణ అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే, సో ఎప్పుడైతే ఒక దేశం అనేది ఎగుమతుల్లో స్ట్రాంగ్గా ఉంటుందో ఆటోమేటిక్గా డాలర్ వాల్యూ తగ్గుతుంది, కరెన్సీ విలువ పెరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన రూపాయి బలపడాలంటే ఏంటంటే ఎగుమతులు అనేది బ్రహ్మాండంగా జరగాలి, ప్రొడక్షన్ బ్రహ్మాండంగా జరగాలన్నమాట యాక్చువల్లీ. సో జరుగుతున్న టైంలోనే కోవిడ్ రావడం కూడా ఒక రకమైన ఓకే ఒక డిసడ్వాంటేజ్ అయిందనమాట. ఓకే, సో ఇవండి ఇలా చాలా ఉంటాయి ఎకనామిక్స్లో మనం డిస్కస్ చేసుకోవాల్సినవి. ఓకే, ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో మీకు మంచి కంటెంట్ అయితే మీకు మన యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది balu IQ యాప్ది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి సబ్జెక్ట్ కూడా ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా మీకు వీడియోస్ వస్తాయి. మీరు మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ మన యాప్ని ఫాలో అయితే ఏ ఎగ్జామ్లో అయినా సరే మీకు మంచి స్కోర్ వచ్చే విధంగా మీకు గైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.